2026 సంవత్సరం వచ్చే ముందు మనం చేసే చిన్న ఒక పనండి మన ఇంటి వాతావరణాన్ని, మన ఆర్థిక పరిస్థితిని, మన అదృష్టాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మీరు ఇప్పటికే 2025లో కొన్ని ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే ఈ చిన్న మార్పు చేయటం వల్ల 2026లో ఆ సమస్యలను మీ నుంచి దూరం అవుతాయి అన్నమాట. ఈ పరిహారం చేస్తే, అంటే మార్పులే పరిహారం, అంటే పరిహారాలు కాదు, పూజలు కాదండి, మార్పులు. ఇక ఏమిటంటే ముందుగా ఈ ఒక్క విషయాన్ని మీరు గమనించాలన్నమాట. మన ఇంటి వాతావరణంలో మనం ఏ వస్తువులు ఉంచుతాము, ఏ విధంగా వంటగది, హాలు, రూమ్స్, ద్వారాలు ఉంటాయో వీటన్నిటిపైన మన అదృష్టం, మన సంపద ప్రవాహం అనేది మన రాబడి, మన పెట్టుబడులపై ప్రభావాన్ని చూపుతాయన్నమాట. ఇక ఏంటంటే సరైన వస్తువుల్ని మనం సరైన పద్ధతిలో ఉంచటం వల్ల మన ఆర్థిక పరిస్థితి స్థిరపడుతుంది. మీరు వీడియోనండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఈ విధంగా చేయటం వల్ల మంచి ఎనర్జీ అనేది అయితే సృష్టించబడుతుంది అనమాట. ఇప్పుడు మీకు చెప్పబోతున్నవి వీటిని 2026 సంవత్సరం ప్రారంభానికి ముందే ఇంటికి తీసుకురండి. వీటిలో ప్రతి వస్తువుకి ఒక ప్రత్యేక శక్తి కలిగి ఉంటుంది. కొన్ని వస్తువులు సంపదని ఆకర్షిస్తాయి, కొన్ని వస్తువులు మనకు అనుకోని విధంగా ఖర్చులు, ఆర్థిక సమస్యలు కలిగిస్తాయి అన్నమాట. కొన్ని వస్తువులు మన అదృష్టాన్ని మరింత పెంచి డబ్బు వచ్చే మార్గం సులభతరం చేస్తాయి. ముఖ్యంగా ఈ వస్తువులు ఎక్కడ ఉంచాలో, ఏ పద్ధతిలో ఉండాలో, వాటి శుభ్రత, దాని రంగులు, వాటి పరిమాణం కూడా చాలా ముఖ్యమైనవి. ఈ చిన్న మార్పులు చేయటం వల్ల మీరు 2026లో కొత్త అవకాశాలను, కొత్త డబ్బు వచ్చే మార్గాల్ని, కొత్త సంపత్తి అవకాశాలని ఆకర్షించగలుగుతారని పండితులు అంటున్నారు. మనం 2026ను ధన, సంపత్తి, శాంతి, ఆనందం, సుఖ సంతోషాలతో ప్రారంభించాలనుకుంటే ఈ వస్తువులు అనేవి ఇంట్లో ఉండాలి. ఇవి ఒకే రోజు మనం మార్చలేవు, కానీ స్థిరంగా ఉంచడం, శుభ్రంగా ఉంచడం, ఒక ప్రత్యేక పద్ధతిలో ఉంచడం వల్ల ఆర్థిక ఇబ్బందులు పూర్తిగా తొలగిపోతాయి అని పండితులు అంటున్నారు. ఇప్పుడు ఆ వస్తువులు ఏమిటి, వాటిని ఎక్కడ పెట్టాలి, ఎలా ఉంచాలి అనే వివరాలు పూర్తిగా ఈ వీడియోలో మీరు తెలుసుకుందరు. మీరు ఒక్కసారి మార్పులు చేస్తే చాలు, 2026 సంవత్సరం మీకోసం ఒక కొత్త ధనవంతమైన, అదృష్టవంతమైన సంవత్సరం అవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోనండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మన ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఏమిటంటేనండి, ప్రతి ఒక్కరికి కోరుకుంటూ ఉంటారు ఏమని, 2026 అంటే ప్రతి ఇయర్ కూడా కొత్త సంవత్సరం వస్తుందంటే మాకు ఈ సంవత్సరం బాగుండాలి, అదృష్టం రావాలి, ఇక బాగా కలిసి రావాలి, బాగా డబ్బు ఉండాలి, ఏ కష్టం ఉండకూడదు, ఉన్న బాధలు కష్టాలు సమస్యలన్నీ పోవాలి అని అనుకుంటూ ఉంటారనమాట. ఇక దురదృష్టం అస్సలు మా దరిదాపులోకి రాకూడదు అని. ఇలా అదృష్టం శక్తి అనేది మీ ఇంట్లోకి ప్రవహించాలి అంటే కనుక వీటిని ఇంటికి తీసుకురావాలండి. ఇక ఈ వస్తువుల్ని మీరు ఇంటికి తెచ్చుకుంటేనండి సానుకూల శక్తి ప్రవహిస్తుంది, అదృష్టం కలిసి వస్తుంది, విజయాలను కూడండి మీరు ఆనందంగా అందుకోవచ్చు. ఈ ముఖ్యమైన వస్తువులు సూర్యుడితో అనుసంధానం కలిగి ఉంటాయి అని పండితులు అంటున్నారు. 2026 సూర్యుడి సంవత్సరం కాబట్టి వీటిని మీరు ఇంటికి తీసుకురావటం చాలా శుభప్రదం. వీటిని ఇంటికి తేవటం వల్ల పేరు ప్రతిష్టలు కలుగుతాయి, సక్సెస్ని అందుకోవచ్చు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ను కూడా పెరుగుతుంది. మరి 2026లో వేటిని ఇంటికి తీసుకువస్తే మీకు అద్భుతంగా కలిసి వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు మంచిగా అర్థమవుతుంది. ఒకటి వచ్చేసి రాగి సూర్యుడు అండి. రాగి సూర్యుడితో సంబంధం కలిగి ఉంటుంది. 2026 ప్రారంభం కాకముందే రాగి సూర్యుడిని ఇంట్లో పెట్టేసుకోండి. దీన్ని మీరు ఈశాన్యం వైపు పెడితే మంచిది. రాగి సూర్యుడిని ఇంట్లో పెట్టేటప్పుడు 7 నుంచి 8 అడుగుల ఎత్తులో ఉండేటట్లు చూసుకోండి. గంగా జలాన్ని ప్రతిరోజు దానిపై చల్లండి. ఇలా చేయటం వల్ల సానుకూల శక్తి ప్రవహిస్తుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది అని పండితులు అంటున్నారు. రెండవది వచ్చేసి లక్ష్మీదేవి విగ్రహం. ఇక ప్రతి ఒక్కరింట్లో ఉంటుంది, కాకపోతే మళ్ళీ ఒకటి తెచ్చి ఇంట్లో పెట్టుకోవటం వల్ల ఆర్థిక ఇబ్బందులు రావు. లక్ష్మీదేవి విగ్రహాన్ని మీరు ఉత్తర దిశలో పెట్టుకున్నా చాలు, ఇప్పటికే ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే అవి కూడా తొలగిపోతాయి అని పండితులు అంటున్నారు. మూడవది వచ్చేసి పొద్దు తిరుగుడు మొక్క అండి. ఇంట్లో సన్ఫ్లవర్ మొక్కను పెట్టాలన్నమాట. ఇది పసుపు లేదా ఎరుపు రంగులో ఉన్నా పర్వాలేదు. దీంతో మీకు సానుకూల శక్తి అయితే ప్రవహిస్తుంది. ఈ మొక్కని పనిచేసే ప్రదేశంలో పెట్టినా కూడా బాగా కలిసి వస్తుంది, మీరు బిజినెస్ చేసేవారైతే కనుక అని పండితులు అంటున్నారు. నాలుగవది వచ్చేసి నీళ్లతో నింపిన చెంబు. నీటితో నింపిన మట్టి కుండ లేదా చెంబులో నీళ్లు పోసండి. ఇంటి ఉత్తర దిశలో పెడితే ఆర్థిక ఇబ్బందులు ఉండవు అని పండితులు అంటున్నారు. డబ్బు ప్రవాహం అయితే విపరీతంగా పెరుగుతుంది. ఫౌంటైన్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా చేయటం వల్ల బాగా కలిసి వస్తుంది. కావాలంటే రోజు ఆ నీళ్లలో తాజా పూలను కూడా వేసేసుకోండి అని పండితులు అంటున్నారు. ఐదవది వచ్చేసి వెండి పాత్రలో బియ్యం. కొత్త సంవత్సరం మీకు విపరీతంగా కలిసి రావాలండి అనుకుంటే ఒక చిన్న వెండి పాత్రలో బియ్యం వేయండి. దాన్ని ఉత్తర దిశలో పెట్టాలి. ఇలా ఉంచటం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఉండవు, అవకాశాలు కూడా వెతుక్కుంటూ వస్తాయి, డబ్బుకి లోటే ఉండదు. ఇలా మార్పులు చేసినట్లయితే మీకు 2026లోనండి బాగా అంటే బాగా కలిసి వస్తుంది, దేనికి లోటు ఉండదు అని పండితులు చెప్తున్నారు. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే డబ్బునండి సక్సెస్ని అట్రాక్ట్ చేసే టూల్స్ అనేది చెప్పాలన్నమాట. ఇంకొకటి వచ్చేసి నాణ్యాలండి, కాయిన్స్ అన్నమాట. ఇంట్లో ఒక చిన్న ట్రేలో 5-10 నాణ్యాల్ని ఉంచండి. ఉత్తరం వైపు హాల్లో లేదా ప్రవేశ ద్వారం దగ్గర ఉంచడం ఉత్తమం. రోజు ఉదయం సబ్బుతో చేతులు శుభ్రం చేసుకున్న తర్వాత నాణ్యాలతో 1-2 నిమిషాలు ధనవృద్ధి కోసం కృషి చేయటం ఫలితాన్ని పెంచుతుంది. ఈ కాయిన్స్ డబ్బు వచ్చే మార్గాల్ని ఆకర్షిస్తాయి అని పండితులు అంటున్నారు. ఇక ఇంకేమిటంటేనండి, మీరు మంచిగా కృష్ణ భగవానుడి ఫోటోను ఒకటనమాట మీరు హాలు లేదా పూజా రూమ్లో ఉంచాలన్నమాట. ముందు ఏం చేస్తారు, ఉంచిన తర్వాత ప్రతి ఉదయం ఒక దీపాన్ని వెలిగించండి. దీపం వెలిగించడమే కాదు, ఒకసారి 2026లో మా ఆర్థిక పరిస్థితి సులభంగా ధనవంతులుగా మారాలని చక్కగా మీకు తెలిసిన ఏదైనా చిన్న మంత్రం చెప్పేసుకున్నా చాలు. ప్రతిరోజు దీపం వెలిగించడం అంటే అదృష్టం కాపాడుతుంది అని కూడా పండితులు అంటున్నారు. అలాగే హాల్లో ఒక క్రిస్టల్ బాల్ నండి నిలిపి సౌకర్యమైన సైట్లో ఉంచండి అన్నమాట. ఇక వంటగదిలో తాగే నీళ్ళ కోసం కాపర్ని ఉపయోగిస్తే మంచిది. కాపర్ వస్తువుల్ని అంటే రాగి వస్తువులండి. ఇది శుభ్రత, పవిత్రతను ఇస్తుందన్నమాట. క్రిస్టల్ బాల్ ఏంటంటే పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది, కొత్త ఆర్థిక అవకాశాలని తెస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇక మనీ ప్లాంట్ అండి, లేదా తులసి ప్లాంట్ అన్నమాట. ఏంటంటే హాల్లో ఉత్తరం వైపు లేదా తూర్పు వైపు అన్నమాట మనీ ప్లాంట్ను ఉంచాలి. వంటగది వెలుపల తులసి ప్లాంట్ను కూడా ఉంచటం శుభం. ప్రతిరోజు నీళ్లు పెట్టి ఒకసారి పూర్వపు సమస్యలు, ఖర్చులు తగ్గాలని మీరు ప్రార్థన చేయటం కూడా 2026లో మంచి ఫలితాన్ని అయితే ఇస్తుంది అని పండితులు అంటున్నారన్నమాట. అంతేకాకుండా ఇంకొకటి వచ్చేసి పెద్ద గాజు గ్లాస్ ఒకటి తీసుకోండి. ఆ గ్లాస్లో కాయిన్స్ ప్లస్ వాటర్ పోసి ఉంచండి. ప్రతి 7 రోజులకి కాయిన్స్ మార్చండి. గాజు శుభ్రంగా ఉంచండి. ఇది స్థిరమైన ధన ప్రవాహాన్ని ఇస్తుంది. ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా దూరం అవుతాయి అని పండితులు అంటున్నారన్నమాట. కాబట్టి మీరు ఈ విధంగా చేసి చూస్తేనండి మీకే తెలుస్తుంది అద్భుతాలన్నీ జరుగుతాయో అన్నది. ఇక ఏంటంటే ఈ చిన్న మార్పులు అనేవి 2026లో మీ జీవితం కోసం సంపద, అదృష్టం, ధన సమృద్ధి, ఇంకా శాంతి మరియు ఆనందాన్ని తెస్తాయన్నమాట. ఇప్పుడు ఈ వస్తువులన్నిట్లో కూడా మీకు ఏది వీలైతే ఆ వస్తువుల్ని తెచ్చిపెట్టుకోండి. మొత్తం వస్తువులు తెచ్చుకోవటానికి కొంతమందికి వీలు కాకపోవచ్చు, కాబట్టి కొన్ని వస్తువులు మీకు అందుబాటులో ఉన్నాయి తెచ్చిపెట్టుకున్నా సరిపోతుంది అని పండితులు చెప్తున్నారు. ఈ 2026 మీకోసం కొత్త ధనరాశి, సక్సెస్, అదృష్టాన్ని తీసుకువస్తుంది అని కూడా పండితులు అంటున్నారు.